మేడలెక్కి నిన్ను చూచి కూడేనాని ఆశతోడవాడు దేరి ఉస్సురందురా. మేడలెక్కి నిన్ను చూచి కూడేనని ఆశతోడవాడు దేరి ఉస్సురందురా. వెంకటేశ యాడ నుంటి వింద కానురా, శ్రీ వెంకటేశ యాడ నుంటి వింద కానురా. పిక్కటిల్లు చన్నులపై చొక్క పూని ఉంగరము గక్కనాని నద్దుకొందురా. పిక్కటిల్లు చన్నులపై చొక్క పూని ఉంగరము గక్కనాని నందుకొందురా. వెంకటేశ లక్కవాలే ముద్రలంటేరా, శ్రీ వెంకటేశ లక్కవాలే ముద్రలంటేరా. దప్పిగుంటి వాని నీకు కప్పురము పారమిచ్చి ముప్పిరిని విరహనను. దప్పిగుంటి వాని నీకు కప్పురము పారమిచ్చి ముప్పిరిని విరహనను. వెంకటేశ నిప్పను భ్రమసితిరా, శ్రీ వెంకటేశ నిప్పను భ్రమసితిరా. కందువమై చెమరించి గంధమోడి చల్లుకొని పొంద నిన్ను తలచితిరా. కందువై చమరించి గంధమోడి చల్లుకొని పొంద నిన్ను తలచితిరా. వెంకటేశ అంద చొక్కు మందులాయరా, శ్రీ వెంకటేశ అంద చొక్కు మందలాయరా. బొండు మల్లె పానుపు పైన ఉండి నిన్ను పాడి పాడి నిండు జాగరములుంటిరా. బొండు మల్లె పానుపుపై ఉండి నిన్ను పాడి పాడి నిండు జాగరములుంటిరా. వెంకటేశ ఎండలాయే వెన్నెలలురా, శ్రీ వెంకటేశ ఎండలాయే వెన్నెలలురా. నిద్దూరించి నీవు నాకు వద్దనుండ కాలగంటి చద్ది వేడి వలపాయెరా. నిద్దూరించి నీవు నాకు వద్దనుండ కాలగంటి చద్ది వేడి వలపాయెరా. వెంకటేశ సుద్దులింకా ఏమి చేసేవో, శ్రీ వెంకటేశ సుద్దులింకా ఏమి చేసేవో. మల్లె పువ్వు కొనదాకి చెల్లు నాని పులకించి ఉల్లముని కొప్పించి తీరా. మల్లె పువ్వు కొనదాకి జల్లు నాని పులకించి ఉల్లముని కొప్పించి తీరా. వెంకటేశ కల్ల కాదు మమ్ముగావరా, శ్రీ వెంకటేశ కల్ల కాదు మమ్ముగావరా. ముమ్మాటికి నీ బాసాలే నమ్మి ఉన్న దాన నేను కుమ్మరించవా నీ కరుణా. ముమ్మాటికి నీ బాసాలే నమ్మి ఉన్న దాన నేను కుమ్మరించరా నీ కరుణ. వెంకటేశ చిమ్మ చీకటెల్లబాయెను, శ్రీ వెంకటేశ చిమ్మ చీకటెల్లబాయెను. ఉన్నతి శ్రీ వెంకటేశ మన్నించి కుడితివిదే నన్ను ఎంత మెచ్చు మెచ్చేవో. ఉన్నతి శ్రీ వెంకటేశ మన్నించి కుడితివిదే నన్ను ఎంత మెచ్చు మెచ్చేవో. వెంకటేశ కన్నుల పండుగలాయేరా, శ్రీ వెంకటేశ కన్నుల పండుగలాయేరా, శ్రీ వెంకటేశ కన్నుల పండుగలాయేరా, శ్రీ వెంకటేశ కన్నుల పండుగలాయేరా.